శివ గోల్డ్ ఫైనాన్స్ తెలుగువారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva Gold Finance. Phone number 7093169898.
ఇచ్చిన హామీలను అమలు చేయడంలో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ విఫలమయ్యారని దుయ్యబట్టారు bjp జిల్లా అధ్యక్షులు రఘునాథ్. ఈ మేరకు బెల్లంపల్లి పట్టణంలోని అగర్వాల్ భవన్లో ఏర్పాటు చేసిన బెల్లంపల్లి నియోజకవర్గ bjp ముఖ్య నాయకుల సమావేశంలో bjp జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వీరబెల్లి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై నియోజకవర్గ స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. బూత్ స్థాయిలో పార్టీకి మెజార్టీ వచ్చిన బూత్ అధ్యక్షులను రఘునాథ్ ఈ సందర్భంగా సన్మానించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ఎమ్మెల్యే వినోద్ విఫలమయ్యారని అన్నారు. నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయని, త్రాగునీరు, రోడ్డు, డ్రైనేజీల సమస్యలు పరిష్కరించడంలో ఎమ్మెల్యే విఫలమయ్యారని దుయ్యబట్టారు. congress పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో అమలుకు నోచుకోలేని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఫలితాల స్ఫూర్తితో స్థానిక సంస్థల ఎన్నికల్లో బెల్లంపల్లి మున్సిపాలిటీని అత్యధిక స్థానాల్లో గెలిచి మున్సిపాలిటీని కైవసం చేసుకుంటామని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చాటుతామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో బెల్లంపల్లి పట్టణంలో మరియు బెల్లంపల్లి మండలంలో, కాసిపేట మండలంలో పోలింగ్ బూత్లలో అత్యధిక ఓట్లు వచ్చి మెజారిటీ వచ్చిన బూతులకు మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి గారు ఎన్నికల సన్నాహక కార్యక్రమాలు జరిగేటప్పుడే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క పోలింగ్ బూత్ అధ్యక్షుని నేను కలుస్తాను, లీడ్ వచ్చిన అధ్యక్షుని ఇంటికి వెళ్తాను, వారికి సన్మానం చేస్తాను అన్న చెప్పడం జరిగింది. ఆ మాటలో భాగంగానే ప్రతి మండలికి వెళ్ళి మండలంలో సమావేశాలు నిర్వహించి లీడ్ వచ్చిన పోలింగ్ బూత్ అధ్యక్షులకు సన్మానం చేయడం కోసం ఇవాళ బెల్లంపల్లి పట్టణంలోని అగర్వాల్ భవన్లో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఆ ఏదైతే బూత్ అధ్యక్షులు ఉన్నారో వారికి ఈరోజు సన్మానం నిర్వహించడం జరిగింది. వారికి బెల్లంపల్లి నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలు భారతీయ జనతా పార్టీకి దాదాపు 35,000 ఓట్లు ఇచ్చి భారతీయ జనతా పార్టీని రెండో స్థానంలో నిలిపినందుకు బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు. ఓటర్లకు ధన్యవాదాలు. ఎన్నికల్లో కష్టపడ్డ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ప్రతిపక్ష పార్టీగా భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో బెల్లంపల్లి నియోజకవర్గాలు ఏవైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఇవాళ బెల్లంపల్లిలో అనేక సమస్యలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇవాళ 7-8 నెలలు అయింది, ఇప్పటివరకు మహిళల ఖాతాలు వేయలేదు. నిరుద్యోగులకు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. రైతు కూలీలకు 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇట్లా ఎన్నికల సమయంలో గ్యారంటీల పేరు మీద congress పార్టీ 420 పార్టీ బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలను మోసం చేసింది. బెల్లంపల్లిలో ఉన్న స్థానిక సమస్యలకు కూడా పరిష్కారం చూపిస్తామన్నారు. ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు బెల్లంపల్లిలో. రాబోయే రోజుల్లో బెల్లంపల్లి మున్సిపాలిటీ, అదేవిధంగా బెల్లంపల్లి నియోజకవర్గ మండలాల్లో ఉన్న అన్ని సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాము. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు కూడా పోరాటం చేస్తాము. ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బెల్లంపల్లి మున్సిపాలిటీలో కాషాయ జెండా ఎగురవేస్తాము. అదేవిధంగా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము అన్ని ఎన్నికల్లో గెలవడానికి కృషి చేస్తాం. దానికి ఒక వ్యూహం తయారు చేసుకొని రాబోయే 4-5 నెలల్లో ఈ ప్రణాళికను అమలు చేస్తాము. ఇక్కడ ఉన్న స్థానిక సమస్యల మీద బెల్లంపల్లిన చాలా మంది పేద ప్రజలకు ఇండ్లు లేవు, చాలా చోట్ల చాలా సమస్యలు ఉన్నాయి. అభివృద్ధి అనేది బెల్లంపల్లి నియోజకవర్గం నోచుకోలేదు. గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో అభివృద్ధి కాలేదు. ఈ ఇప్పుడున్న ఎమ్మెల్యే వచ్చి దాదాపు 200 రోజులైంది. ఈ 200 రోజులలో బెల్లంపల్లిన ఏం కార్యక్రమాలు చేశారు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నారు మీరు ఈ 200 రోజులు? ఎన్నికల సమయంలో ఇచ్చిన మీ హామీలు ఎక్కడికి పోయినాయి? అన్ని వర్గాలను మోసం చేశారు. రైతులను మోసం చేసిర్రు, మహిళలను మోసం చేసిర్రు, యువకులను మోసం చేసిర్రు, నిరుద్యోగులను మోసం చేసిర్రు. ఇట్లా అన్ని వర్గాలను congress పార్టీ మోసం చేసింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తాము, స్థానిక సంస్థల ఎన్నికలు గెలుస్తాము. 2028లో కూడా బెల్లంపల్లి నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. దానికి ఒక వ్యూహం తయారు చేసుకుని ముందుకు వెళ్తాము. ఈరోజు మొన్న ఎన్నికల్లో దాదాపు ఒక 40 పోలింగ్ బూతులలో భారతీయ జనతా పార్టీకి లీడ్ రావడం జరిగింది. ఆ బూత్ అధ్యక్షులందరికీ కూడా సన్మానం చేస్తున్నాము. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఇంత మంచి ఫలితం అందించినందుకు బెల్లంపల్లి ఓటర్లకు ప్రత్యేక ధన్యవాదాలు. కృషి చేసిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శుభాభినందనలు.